నాట్యమయూరి పోతు వైష్ణవితో ఈరోజు మన పరిచయం.
నమస్తే అండి, నేను వైష్ణవి.
నృత్య కళాకారిణిగా ఈ రంగానికి రావడానికి మీ అమ్మా నాన్నల పాత్రనా, లేకపోతే మీకే మక్కువ ఉండొచ్చారా?
నేను ఈ డ్యాన్స్ అనేది నా సొంతంగా ఎంచుకున్నదైతే కాదు.
వైష్ణవి, ఈ సుదీర్ఘ ఈ ప్రయాణంలో అంటే అట్లీస్ట్ ఒక 15 ఇయర్స్ జర్నీ కదా, ఈ జర్నీలో నీకు ఎక్కువ సాటిస్ఫాక్షన్ ఇచ్చినటువంటి ఆ ప్రోగ్రాం ఎక్కడ, అది ఎప్పుడు?
నేను ఈ 15 ఇయర్స్ డ్యాన్స్ జర్నీలో చాలా ప్రోగ్రామ్స్ ఇచ్చాను. దాంట్లో బెస్ట్ అంటే first KMC college, Kakatiya medical కాలేజ్లో నేను ప్రోగ్రామ్ ఇవ్వడం జరిగింది ఒక 4-5 years back.
Guinness book record వచ్చిందన్నారు మీరు. గిన్నిస్ బుక్ వరల్డ్ రికార్డ్ ఎప్పుడు వచ్చింది, మీరు ఎలా ఫీల్ అయ్యారు?
ఎవరైనా లైక్ అవార్డ్స్ కానీ మెడల్స్ కానీ అడిగితే obviously the first one will be Guinness Book of World Record for the 2 times అని చెప్తాను. అండ్ the best moment ఏంటంటే,
ఎన్ని ప్రోగ్రామ్స్ ఇస్తున్నటువంటి నీకు అసలు ఇన్స్పిరేషన్ ఎవరు?
నేను ఈ 15 ఇయర్స్ డ్యాన్స్ జర్నీలో ఇంత హ్యాపీగా, ఇంత లైక్ సక్సెస్ఫుల్గా కానీ రీచ్ అవ్వనికి కానీ పర్ఫామ్ చేయనికి కానీ,
ఇద్దరు ముఖ్యమంత్రులు అటెండ్ అయినటువంటి ప్రోగ్రామ్ చేశాను అన్నారు కదా.
సీఎంస్ ముందు, ఎమ్మెల్యేస్ ముందు, ఎంపీస్ ముందు పర్ఫామ్ చేశాము. ఆ ఎక్స్పీరియన్స్ అనేది చాలా లైక్ గ్రేట్ థింగ్ యాక్చువల్లీ. అక్కడ పర్ఫామ్ చేస్తున్నప్పుడు కానీ వాళ్ళు నార్మల్గా లైక్ హెల్ప్ చేసిన ప్రోగ్రామ్.
నాట్యమయూరి పోతు వైష్ణవితో ఈరోజు మన పరిచయం. వైష్ణవి ఎన్ని రికార్డ్స్ అందుకున్నది, ఎన్ని దేశాలలో ఆమె యొక్క నాట్య ప్రదర్శన ఇచ్చింది, ఒకసారి ఆమె మాటలలో అడిగి తెలుసుకుందాం.
నమస్తే అండి, నేను వైష్ణవి. మా అమ్మా నాన్నల పేరు పోతు చంద్రశేఖర్ లావణ్య. అండ్ మా నాన్న వచ్చేసి కాటన్ బిజినెస్లో ఇంపోర్ట్ అండ్ ఎక్స్పోర్ట్లో ప్రొఫెషనల్ అనమాట. అండ్ మా మమ్మీ హౌస్ వైఫ్. అండ్ నాకు అన్నయ్య ఉన్నారు. ప్రెసెంట్ నాకు లైక్ అమెరికాలో ఎంఎస్ చేస్తున్నారు. నేను డ్యాన్స్ నేర్చుకోబట్టి ఒక 15 ఇయర్స్ అవుతుంది. నేను నేర్చుకున్న డ్యాన్స్ పేరు కూచిపూడి.
అది నాకు కూచిపూడితో ఉన్న బంధం ఇప్పుడు ఇంటర్వ్యూలో నేను తెలుపుతున్నాను.
వైష్ణవి, అసలు ఈ కళారంగానికి అంటే నృత్య కళాకారిణిగా ఎందుకు నువ్వు ఎంచుకున్నావు? తర్వాత ఒకవేళ ఈ రంగానికి రావడానికి మీ అమ్మా నాన్నల పాత్రనా, లేకపోతే మీకే మక్కువ ఉండొచ్చారా?
ఇది మా అమ్మా నాన్నల ఇష్టపూర్వకంగా నేర్చుకున్నటువంటి నాట్యం. వాళ్ళ ఇష్టపూర్వకంగా నేర్చుకున్నాను. అది తర్వాత నా ఇష్టంగా భావిస్తూ ఇప్పుడు నేర్చుకుంటూనే ఉన్నాను. అండ్ లైక్ చిన్నప్పుడు కూడా నేను డ్యాన్స్ అంటే వెస్టర్న్ సైడ్ అలా మూవ్ అవుతూ ఉండే. Then మా మమ్మీకి, డాడీకి, మమ్మీకి కొంచెం క్లాసికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటుండే. సో మమ్మీ అలా జాయిన్ చేపిస్తూ ఉండే. Then on నాకు తెలిసింది ఏంటంటే మా డాడీ కూడా డాన్సర్ అనమాట. చిన్నప్పటి నుండి డాన్స్ వేస్తుండే. సో కొంచెం మా డాడీకి ఉన్న టాలెంట్ అంటూ నాలో ఉంది అనిపించింది. మా మమ్మీకి ఇష్టపూర్వకంగాను మా డాడీలో ఉన్నటువంటి డ్యాన్స్ నాపై ఇలా రిఫ్లెక్ట్ అవుతుంది అని నేను భావిస్తున్నాను. అలా నేర్చుకున్నాను మా అమ్మ నాన్నల ఇష్టపూర్వకంగా.
వైష్ణవి, మీకు గురువులు ఎవరు?
ఈ త్రూ అవుట్ డ్యాన్స్ జర్నీలో నా గురువులు వచ్చేసి సార్, గురువు అని కాదు, గురువులు అని చెప్తాను. బేసికలీ నేను ఫస్ట్ వెంపటి నాగేశ్వరి మేడం దగ్గర నేర్చుకోవడం జరిగింది. ఆల్మోస్ట్ 1-1.5 ఇయర్ నేర్చుకున్నాను. దాని తర్వాత నేను పసుపులేటి శ్రీ నందిని సరిత మేడం దగ్గర నేర్చుకున్నాను. ఆల్మోస్ట్ ఒక 14 ఇయర్స్ నుండి వాళ్ళ దగ్గర నేర్చుకుంటూనే ఉన్నాను. వాళ్ళు ఇచ్చిన గైడెన్స్ కానీ సపోర్ట్ కానీ నాకు చాలా మోటివేట్ చేస్తూ ఇక్కడి వరకు తీసుకొని వచ్చింది. అండ్ అప్కమింగ్ కూడా వాళ్ళు చాలా సపోర్ట్ చేస్తూనే ఉంటారు. అండ్ నేను నేర్చుకున్న ఇన్స్టిట్యూట్ పేరు శ్రీనిధి నృత్య కళాక్షేత్రం. నేను నేర్చుకున్న క్లాస్లో కానీ ఎక్కడైనా కానీ లైక్ డాన్సే కాకుండా లైఫ్ లెసన్ కూడా బాగా నేర్పించారు అండ్ నేర్పిస్తూనే ఉంటారు. ఈ త్రూ అవుట్ డాన్స్ జర్నీలో నేను ఎవరికైనా thanks చెప్పుకోవాలన్నా, ఏదైనా లైక్ అప్రిషియేట్, ఏ కాంప్లిమెంట్స్ వచ్చినా, ఏ అప్రిషియేషన్ వచ్చినా కూడా ఆబ్వియస్లీ నేను మా గురువులకే డెడికేట్ చేస్తూ ఉంటాను.
వైష్ణవి, ఇప్పటి వరకు ఎక్కడెక్కడ ప్రోగ్రామ్స్ చేశారు? ఎన్ని ప్రోగ్రామ్ చేశారు ఇప్పుడు?
సార్, నేను చేసిన ప్రోగ్రామ్స్ ఇప్పటివరకు దాదాపుగా 200+, 300+ ప్రోగ్రామ్స్ ఇవ్వడం జరిగింది. అండ్ నేను చేసిన ప్రోగ్రామ్స్ అన్నీ కూడా త్రూ అవుట్ ఇండియా కవర్ చేశాను. ఫస్ట్ వచ్చేసి state level, then national level అలా చేస్తూనే ఉన్నాను. And upcoming international level programs కూడా చేయాలని అనుకుంటున్నాను. అండ్ డిస్ట్రిక్ట్ వైజ్ చూసుకున్నా కానీ మన వరంగల్లో అండ్ ఖమ్మం అలా all over all districts cover చేశాను. Then after ఇంకా ఆంధ్రప్రదేశ్లో గుంటూరులో కానీ అలా స్టేట్స్ వైజ్ కాశీలో, వారణాసి అలా ప్రోగ్రామ్స్ ఇవ్వడం జరిగింది. Then Rameswaram, ఇలా గోవా, then Srisailam ఇలా ప్రోగ్రామ్స్ ఇవ్వడం జరిగింది. అండ్ ఈ అన్ని ప్రోగ్రామ్స్లో కూడా నాకు చాలా మెమరబుల్ మూమెంట్స్ ఉన్నాయి. లైక్ వాళ్ళు ఇచ్చిన ప్రైజెస్ కానీ, ఏదైనా మెడల్స్ కానీ అవన్నీ కూడా నాకు చాలా సపోర్టివ్గా, ఎంకరేజ్మెంట్గా అనిపిస్తూ ఉంటాయి. And eagerly waiting for international programs అని చెప్పుకుంటాను ఇప్పుడు. అంతే.
వైష్ణవి, ఈ సుదీర్ఘ ఈ ప్రయాణంలో అంటే అట్లీస్ట్ ఒక 15 ఇయర్స్ జర్నీ కదా, ఈ జర్నీలో నీకు ఎక్కువ సాటిస్ఫాక్షన్ ఇచ్చినటువంటి ఆ ప్రోగ్రాం ఎక్కడ, అది ఎప్పుడు?
సార్, నేను ఈ 15 ఇయర్స్ డ్యాన్స్ జర్నీలో చాలా ప్రోగ్రామ్స్ ఇచ్చాను. దాంట్లో బెస్ట్ అంటే first KMC college, Kakatiya medical కాలేజ్లో నేను ప్రోగ్రామ్ ఇవ్వడం జరిగింది ఒక 4-5 ఇయర్స్ బ్యాక్. ఆ ప్రోగ్రాంలో లైక్ నాకు చాలా అప్రిషియేషన్ కానీ చాలా కాంప్లిమెంట్స్ వచ్చాయి. ఫస్ట్లీ నేను ఇచ్చిన ప్రోగ్రామ్ కూడా ఇన్ జనరల్ ఎలా అయితే పర్ఫామ్ చేశానో అన్ని చోట్ల అలానే పర్ఫామ్ చేశాను. I don't know what made them, but it turn out the best అని చెప్పుకుంటాను. అండ్ ఆల్సో అండ్ ఆ ప్రోగ్రామ్ వచ్చేసి నేను అందరి డాక్టర్స్ ముందు పర్ఫామ్ చేశాను, like professional doctors from Warangal. So అది నా బెస్ట్ మూమెంట్ అని చెప్పుకోవచ్చు. అండ్ సెకండ్లీ నేను లైక్ ఒక 7 ఇయర్స్ బ్యాక్ మా ఇన్స్టిట్యూట్ తరపున, శ్రీనిధి నృత్య కళాక్షేత్రం తరపున మేము ఆర్ట్స్ అండ్ సైన్స్ కాలేజ్ ఆడిటోరియంలో ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరిగింది మా మేడం సైడ్ నుండి. ఆ ప్రోగ్రామ్ అనేది త్రూ అవుట్ ఇండియా, లైక్ అన్ని చోట్ల నుండి, not only Kuchipudi, folk కానీ వెస్ట్రన్ కానీ అన్ని డ్యాన్స్ ఫామ్స్ వాళ్ళు వచ్చేసి పర్ఫామ్ చేశారు. And that was the best moment, cause మా గురువు గారే ఆర్గనైజ్ చేశారు కాబట్టి చాలా ఎక్స్ప్లోర్ చేయగలిగాము. Like how the program would be held అని, ఎలా స్టార్ట్ చేస్తారు, ఎలా కమ్యూనికేట్ చేస్తారు, లైక్ త్రూ అవుట్ ఎలా స్ప్రెడ్ చేసి, and the output was really unexpected అనేది చెప్పొచ్చు. అవుట్పుట్ కూడా చాలా మంచిగా వచ్చింది ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేసిన విధంగా. అండ్ ఆల్సో థర్డ్ వచ్చేసి వరంగల్ ఛాంబర్ ఆఫ్ కామర్స్లో నేను ప్రోగ్రామ్ చేశాను. లైక్ 1 ఇయర్ బ్యాక్ రీసెంట్గా పర్ఫామ్ చేశాను. అండ్ ఆ ప్రోగ్రామ్ వచ్చేసి మా డాడీ తరపున నాకు తెలియడం జరిగింది. మా డాడీకి వాళ్ళు కాల్ చేసి చెప్పి ఇలా రమ్మని పిలిపించారు. అండ్ that was actually పిలిపించడం అనేది గొప్ప విషయం. నేను అక్కడికి వెళ్ళి పర్ఫామ్ చేయడం జరిగింది. యాక్చువల్లీ నేను వరంగల్లో లేకపోతుండే, హైదరాబాద్ నుండి వచ్చి పర్ఫామ్ చేశాను డాడీ పిలిచారని చెప్పి. అండ్ అక్కడికి వెళ్ళాక literally I performed as usual, same perform చేశాను. But the output from MLAs కానీ, అక్కడికి విచ్చేసిన లైక్ గొప్ప వ్యక్తుల నుండి వాళ్ళ అప్రిషియేషన్ కానీ, వాళ్ళ కాంప్లిమెంట్స్ కానీ ఇప్పటికీ కూడా నాకు గుర్తు చేస్తూనే ఉంటాయి. And that compliments were the best అని చెప్పుకోవచ్చు. అండ్ లాస్ట్లీ అని కాదు, and the last one which I would tell అనేది ఏంటంటే, లైక్ ఒక 2 ఇయర్స్ బ్యాక్ అనుకుంటా, లైక్ 50 ఇయర్స్ ఆఫ్ శ్రీ గురుకుల విద్యాలయం, మా డాడీ చదువుకున్న స్కూల్ అది. దాంట్లో నేను ప్రోగ్రామ్ చేయడం జరిగింది. డాడీ చదువుకున్నారనా లేకపోతే అదంతా కాదు, లైక్ కామన్గా వెళ్ళి చేశాను. But the output was really అసలు అన్ఎక్స్పెక్టెడ్ అది కూడా. లిటరలీ వాళ్ళు ఇచ్చిన కాంప్లిమెంట్స్ కానీ ఏదైనా It was the best. And ఇంకా Guinness Book of World Record అనేది కూడా చేశాను. 2 టైమ్స్ పర్ఫామ్ చేశాను హైదరాబాద్ అండ్ విజయవాడలో. And that was the best. And ఇప్పటికీ నేను ఏదైనా సాధించిన అని చెప్పుకునే దాంట్లో the first will be the Guinness Book of World Record. Obviously it was the best.
Vaishnavi, ఇప్పటివరకు చేసినటువంటి ఈ ప్రోగ్రామ్స్లో బెస్ట్ ప్రోగ్రామ్ ఏంటిది?
సార్, ఇప్పటివరకు చేసిన ప్రోగ్రామ్స్లో the best అనేది ఉగాది పురస్కారాలు అనేది హెల్డ్ చేశారు మా మేడం వాళ్ళు శ్రీనిధి నృత్య కళాక్షేత్రం నుండి. అది ఒక 7 ఇయర్స్ బ్యాక్ ఏమో హెల్డ్ చేశారు. ఇక్కడ ఆర్ట్స్ అండ్ సైన్స్ కాలేజ్ ఆడిటోరియంలో నిర్వహించడం జరిగింది. ఆ ప్రోగ్రామ్ అనేది the best అని చెప్పుకోవచ్చు. Because ఏదైనా ప్రోగ్రామ్స్ ఉంటే ఇన్ జనరల్గా మేము వెళ్ళి పర్ఫామ్ చేయడం అనేది జరుగుతుంది. బట్ మా మేడం తరపున కండక్ట్ చేసిన ప్రోగ్రామ్ అనేది అసలు ఎలా లైక్ ఎలా ఆర్గనైజ్ చేస్తారు, త్రూ అవుట్ ఎలా కమ్యూనికేట్ చేస్తారు, అదర్ స్టేట్స్కి కానీ అదర్ డిస్ట్రిక్ట్స్కి కానీ ఎలా కమ్యూనికేట్ చేస్తూ అందరికి ఎలా తెలుస్తుంది ప్రోగ్రామ్ అనేది మేము ఫస్ట్ టైం చూసినట్లు అది. సో అప్పుడు ఎలా అంటే లైక్ మేము పర్ఫామ్ చేసేవాళ్ళం కామన్గా అన్ని ప్రోగ్రామ్స్లో, కానీ ఎవరు లైక్ త్రూ అవుట్ ఇండియా వచ్చి పర్ఫామ్ చేయడం అనేది మేము ఫస్ట్ టైం చూసాము మా ఇన్స్టిట్యూట్ తరపు నుండి. సో లైక్ అన్ని డ్యాన్స్ ఫామ్స్ లైక్ కూచిపూడి కానీ, భరతనాట్యం కానీ, ఫోక్ కానీ ఇలా పర్ఫామ్ చేయడం జరిగింది. అన్ని ఫామ్స్ చూస్తూ లైక్ మేము కూడా లైక్ సో మోటివేట్ అవుతూ లైక్ ఎక్కడెక్కడనో ఉండి వచ్చి వాళ్ళు పర్ఫామ్ చేస్తుంటే మాకు కూడా చాలా లైక్ ఎంతూసియాస్టిక్ అనిపించింది. అండ్ ఇది మా పసుపులేటి సరిత శ్రీనందిని గారి వారి తరపున జరిగిన ప్రోగ్రామ్ ఇది. ఈ ప్రోగ్రామ్ అనేది the best అని చెప్పుకోవచ్చు.
Vaishnavi, Guinness Book World Record ఎప్పుడు వచ్చింది? మీరు ఎలా ఫీల్ అయ్యారు?
ఈ Guinness Book of World Record అనేది నాకు 2 టైమ్స్ రావడం జరిగింది. అండ్ ఫస్ట్లీ నేను 2014 గచ్చిబౌలి స్టేడియంలో పర్ఫామ్ చేశాను and that was the best అని చెప్పుకోవచ్చు. అండ్ then నేను 2017లో విజయవాడలో పర్ఫామ్ చేయడం జరిగింది. ఈ 2 ప్రోగ్రామ్స్ అనేవి the best. ఏదైనా లైక్ పర్ఫార్మెన్స్ కానీ, ఏదైనా ఎవరైనా లైక్ అవార్డ్స్ కానీ మెడల్స్ కానీ అడిగితే obviously the first one will be Guinness Book of World Record for the 2 times అని చెప్తాను. అండ్ the best moment ఏంటంటే ప్రోగ్రామ్ చేయడం ఒక ఎత్తు అయితే like 2 states of CMs ముందు పర్ఫామ్ చేశాను. And literally that brought to cloud 9 అని చెప్పుకోవచ్చు. And I was very happy when I was performing that, and the output was also really fantastic, which made everyone proud.
ఇద్దరు ముఖ్యమంత్రులు అటెండ్ అయినటువంటి ప్రోగ్రాం చేశాను అన్నారు కదా, ఎమ్మెల్యేలు, ఎంపీలు, తర్వాత ఆ ప్రిమిసెస్లో దాదాపు వేల మంది ప్రేక్షకులు ఉంటారు. అంతమంది మధ్యలో వేస్తున్నప్పుడు ఎలా ఫీల్ అయ్యారు?
ఎస్ సార్, మీరు అడిగిన క్వశ్చన్ చాలా ఇంట్రెస్టింగ్ క్వశ్చన్ యాక్చువల్లీ. నేను ఇద్దరు సీఎంస్ ముందు పర్ఫామ్ చేయడం జరిగింది.
Literally that was the best అని చెప్తాను. ఏదైనా ప్రోగ్రామ్ పర్ఫామ్ చేస్తే మాకు వచ్చే కాంప్లిమెంట్స్ కానీ అప్రిషియేషన్ కానీ చాలా మోటివేట్ చేస్తూ ఉంటుంది. అండ్ అన్ని ప్రోగ్రామ్స్ చేయడం ఒక ఎత్తు అయితే, ఆ program already Guinness Book of World Record అనేది మాకు ఆల్రెడీ ఎక్కడికో తీసుకెళ్ళడం జరిగింది. అండ్ ఇద్దరు సీఎంస్ ముందు అనగా లిటరలీ అది అందరికీ తెలిసి ఉండకపోవచ్చు. సీఎంస్ ముందు, ఎమ్మెల్యేస్ ముందు, ఎంపీస్ ముందు పర్ఫామ్ చేశాము. ఆ ఎక్స్పీరియన్స్ అనేది చాలా లైక్ గ్రేట్ థింగ్ యాక్చువల్లీ. అక్కడ పర్ఫామ్ చేస్తున్నప్పుడు కానీ వాళ్ళు నార్మల్గా లైక్ హెల్ప్ చేసిన ప్రోగ్రామ్, అక్కడికి అందరు లైక్ ఆడియన్స్ రావడం, అందరి ముందు మేము చేయడం, అది చాలా the best actually. మాటలో చెప్పలేము, అంతటి గ్రేట్ ప్రోగ్రామ్ అని చెప్పుకోవచ్చు.
వైష్ణవి, ఈ మధ్య కాలంలో వరంగల్లో ఉన్నటువంటి ఏనుమాముల మార్కెట్కి సంబంధించినటువంటి వరంగల్ ఛాంబర్ ఆఫ్ కామర్స్ వారు 70 సంవత్సరాల అటువంటి సెలబ్రేషన్ చేశారు. ఆ కార్యక్రమానికి మీ యొక్క డ్యాన్స్ పర్ఫార్మెన్స్ ఇచ్చారంట. చాలా చక్కగా ఉందని చాలా వచ్చిన వాళ్ళు చాలామంది ఆడ గొప్పగా చెప్పారు మీ గురించి. అంటే ఆ కార్యక్రమానికి మీకు ఇన్విటేషన్ ఎలా వచ్చింది?
సార్, మా నాన్నగారు కాటన్ బిజినెస్ వరంగల్లో ఎనమామల మార్కెట్లో ఇంపోర్ట్ అండ్ ఎక్స్పోర్ట్లో చేస్తూ ఉంటారు. అండ్ నాకు ఈ ప్రోగ్రామ్ అనేది ఫస్ట్లీ లైక్ మా నాన్నగారు కాల్ చేయడం జరిగింది. వాళ్ళు మాకు కాల్ చేసి ఇన్వైట్ చేయడం జరిగింది. యాక్చువల్లీ అక్కడనే the best అని చెప్పుకోవచ్చు. అండ్ then నేను హైదరాబాద్లో ఉంటుండే, యాక్చువల్లీ వచ్చి పర్ఫామ్ చేశాను. And throughout the ministers ముందు పర్ఫామ్ చేయడం జరిగింది. And that was the best actually. And also నేను పర్ఫామ్ చేసినప్పుడు కూడా నాకు వచ్చిన కాంప్లిమెంట్స్ కానీ అప్రిషియేషన్ కానీ లిటరల్లీ హ్యాపీగా ఫీల్ అయ్యాను. అండ్ మా నాన్నగారు తరపున చేసినందుకు మా నాన్నగారు కూడా చాలా ప్రౌడ్గా ఫీల్ అయ్యారు. అండ్ వాళ్ళందరి ముందు పర్ఫామ్ చేస్తూ అలాంటి కాంప్లిమెంట్స్ కానీ అలాంటి అప్రిషియేషన్ కానీ తీసుకోవడం the best. And that too మన వరంగల్లో వరంగల్ ఛాంబర్ ఆఫ్ కామర్స్లో పర్ఫామ్ చేయడం that was the best.
Vaishnavi, Guinness book world రికార్డ్తో పాటు మీకు ఎన్ని ఇంకా ఏమేం రికార్డ్స్ వచ్చాయి?
ఎస్ సార్, నాకు గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్తోని చాలా అవార్డ్స్ రావడం జరిగింది. దాంట్లో తెలుగు బుక్ ఆఫ్ రికార్డ్, నాట్యమయూరి, ఇంకా స్టేట్ లెవెల్లో, డిస్ట్రిక్ట్ లెవెల్లో, నేషనల్ లెవెల్లో పర్ఫామ్ చేసిన అవార్డ్స్ అన్నీ కూడా లైక్ వారణాసి, రామేశ్వరం ఇలా ప్రోగ్రామ్స్ ఇవ్వడం జరిగింది. దాంట్లో మెడల్స్ కానీ గోల్డ్ మెడల్, సిల్వర్ మెడల్ వచ్చాయి. అండ్ కాంపిటీషన్స్లో పర్ఫామ్ చేసినప్పుడు కూడా చాలా అవార్డ్స్ వచ్చాయి. అండ్ అవార్డ్స్ కానీ సర్టిఫికేట్ కానీ చాలా వచ్చాయి. లైక్ ఇంకా లైక్ భారత్ నాటక అకాడమీ నుండి కూడా అవార్డ్స్ రావడం జరిగింది. అండ్ రవీంద్ర భారతిలో పర్ఫామ్ చేసినప్పుడు కూడా అవార్డ్స్ రావడం జరిగింది. Not only classical, ఫోక్ పర్ఫార్మెన్స్ కూడా ఇచ్చాము, గ్రూప్స్ కానీ సోలో పర్ఫార్మెన్స్ కానీ. దాంట్లో కూడా మెడల్స్ రావడం జరిగింది. గోవాలో కానీ లంబాడీ పర్ఫార్మెన్స్ అని గోవాలో చేశాము. That was the best. దాంట్లో కూడా మాకు గోల్డ్ మెడల్ వచ్చింది. అండ్ సిల్వర్ మెడల్ కూడా లైక్ గుంటూరులో చేయడం జరిగింది, చిలకలూరుపేటలో, అక్కడ కూడా వచ్చినాయి. And so Guinness Book of World రికార్డ్తో పాటు నాకు చాలా అవార్డ్స్ రావడం జరిగింది.
ఈ విశాల భారతదేశంలో ఎన్నో ప్రోగ్రామ్ చేశారు కదా, తానాలో ఎప్పుడు మీ ప్రోగ్రాం చూస్తున్నాం మేము?
ఇప్పటివరకు చేసిన ప్రోగ్రామ్స్ అన్నీ కూడా the best అని చెప్తాను. కానీ ఏదో వెళ్తూ ఉంది అన్నట్టు నాకు కూడా ఇంటర్నేషనల్ ప్రోగ్రామ్ చేయాలని చాలా ఈగర్గా వెయిట్ చేస్తూ ఉన్నాను. లైక్ అందరికీ డౌట్ రావచ్చు, లైక్ డిస్ట్రిక్ట్ లెవెల్ చేసింది, స్టేట్ లెవెల్ చేసింది, నేషనల్ లెవెల్ చేసింది, why not international level అని. లైక్ చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నాను ఇంటర్నేషనల్ లెవెల్ ప్రోగ్రామ్స్ పర్ఫామ్ చేయడానికి. The backward reason ఏంటి నేను పర్ఫామ్ చేయకపోనీకి అంటే ఫండింగ్స్ వల్ల నేను పర్ఫామ్ చేయలేకపోయాను. అండ్ గవర్నమెంట్ నుండి ఫండింగ్స్ కానీ నాకు హెల్ప్ఫుల్ అవుతుంది అనుకుంటే obviously I'll grab that opportunity so fast and perform చేస్తాను కూడా. అండ్ not only తానా, ఏదైనా దుబాయ్ కానీ శ్రీలంక, సింగపూర్ ఎలాంటి కంట్రీ సైడ్ ప్రోగ్రామ్స్ ఎలాంటివి వచ్చినా కూడా పర్ఫామ్ చేయడానికి రెడీగా ఉన్నాను.
ఎన్ని ప్రోగ్రామ్స్ ఇస్తున్నటువంటి నీకు అసలు ఇన్స్పిరేషన్ ఎవరు?
నేను ఈ 15 years dance జర్నీలో ఇంత హ్యాపీగా, ఇంత లైక్ సక్సెస్ఫుల్గా కానీ రీచ్ అవ్వనికి కానీ పర్ఫామ్ చేయనికి కానీ ఆబ్వియస్లీ the backward reason ఉంటారు. ఏదైనా పర్ఫామ్ చేస్తున్నాం, ఏదైనా నేర్చుకుంటున్నాం అంటే ఎక్కడి నుండో మనకి ఇష్టం అనేది ఆబ్వియస్లీ ఉంటుంది. అండ్ సేమ్ థింగ్ నా ఇన్స్పిరేషన్ కానీ నా ఇష్టం కానీ ఏదైనా అనొచ్చు, that is my guru Srinandini గారు. సో నేను అక్క దగ్గర నుండి లైక్ అక్క అని పిలుస్తాను, మేడం అయినప్పటికీ కూడా the friendly nature చాలా బాగుంటుంది. అక్క ఇచ్చే మోటివేషన్ కానీ, నేను ఎప్పుడైనా లో ఫీల్ అయినా కానీ, లైక్ ఏదైనా డ్యాన్స్ రాకపోయినా, లైక్ ఏదైనా స్టెప్లో కన్ఫ్యూజ్ అయినా, ఏదైనా మర్చిపోయడం అనేది జరిగినా కూడా ఎవ్రీ టైం మోటివేషన్ కానీ, ఎవ్రీ టైం సపోర్ట్ కానీ, గైడెన్స్ కానీ మా గురువుగారు ఇస్తూనే ఉంటారు. Not only dance, life lesson కూడా బాగా నేర్పిస్తూనే ఉంటారు. నేర్పించారు అనడం కన్నా నేర్పిస్తూనే ఉంటాను అనడం అనేది the best. And like 15 years dance జర్నీలో ఆబ్వియస్లీ అప్స్ అండ్ డౌన్స్ అనేవి ఉంటాయి. స్టడీస్ వైజ్ కానీ, ఏదైనా బ్యాలెన్స్ చేయకపోవడం కానీ, అలాంటి డిస్టర్బెన్స్ అనేది నాకు నా డ్యాన్స్ అనే కాకపోయినా లైక్ ఎవరికైనా లైక్ స్టడీ కాకుండా ఎక్స్ టాలెంట్ ఏదైనా ఉన్నా కూడా ఆబ్వియస్లీ ఫేస్ చేస్తారు. సో ఆ టైంలో కూడా పేరెంట్స్, ఆబ్వియస్లీ పేరెంట్స్ అనేది మోటివేషన్ ఇస్తూనే ఉంటారు, సపోర్ట్ చేస్తూనే ఉంటారు. పేరెంట్స్ కాకుండా పేరెంట్స్ తర్వాత కానీ the best well wisher అనేది మా గురువుగారని చెప్పుకుంటూ ఉంటాను. అండ్ వాళ్ళు ఇచ్చిన గైడెన్స్ కానీ సపోర్ట్ కానీ Saritha madam and Srinandi madam every time like helpful and blissful అనేది చెప్పుకోగలను. అండ్ వాళ్ళు ఇచ్చిన ఎంకరేజ్మెంట్, మోటివేషన్ కూడా నన్ను ఇక్కడి వరకు తీసుకొచ్చింది అండ్ తీసుకెళ్తుంది అని మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను.
వైష్ణవి 15 ఇయర్స్ జర్నీలో మర్చిపోలేని సందర్భం ఏమైనా ఉందా?
ఎస్ సార్, ఈ 15 ఇయర్స్ డ్యాన్స్ జర్నీలో మర్చిపోలేని సందర్భం చాలా ఉన్నాయి. దాంట్లో ఒకటి చాలా గుర్తుండిపోయే సందర్భం వచ్చేసి నేను గోవాలో పర్ఫామ్ చేశాను ప్రోగ్రామ్. అది యాక్చువల్లీ కాంపిటీషన్. ఫస్ట్లీ నేను క్లాసికల్ సాంగ్ ప్రిపేర్ అవ్వడం జరిగింది. పౌర్ణమి సినిమాలో భరతవేదముగా సాంగ్ ప్రిపేర్ అయ్యాను. ఆ సాంగ్ నాకు చాలా like interesting and favourite song అని చెప్తాను. సో కాంపిటీషన్ అనగానే I chose that song. వెళ్ళాము అండ్ రెడీ అయ్యాను, ఆల్ సెట్ ప్రోగ్రామ్కి అని రెడీగా ఉన్నాను. అండ్ వాళ్ళు ఏంటంటే లైక్ నెంబర్ వైజ్ పిలుస్తూ ఉంటారు మనం రిజిస్టర్ అయిన దాన్ని బట్టి. సో లైక్ నెంబర్ వైజ్ పిలుస్తూ ఉన్నారు. అండ్ the highlight twist ఏంటంటే నా ముందే ఒక ఆమె పర్ఫామ్ చేయడం జరిగింది. సమ్ అదర్ స్టేట్ నుండి వచ్చింది తను కూడా. అండ్ తను చూస్ చేసుకున్న సాంగ్ కూడా పౌర్ణమి మూవీలో భరతవేదముగా సాంగే. అండ్ తను కూడా సేమ్ నేను తెచ్చుకున్న లైక్ ఎక్విప్మెంట్స్ తోటి పర్ఫామ్ చేస్తుంది దీపాలతోని. సో లిటరలీ ఆ మూమెంట్ నాకు ఇప్పుడు నేను ఫన్నీగా చెప్తున్నాను, but that was a tension moment అని చెప్పుకోవచ్చు. సో అలా అనుకోకుండా ప్రిపేర్ అయ్యి వచ్చారు తను కూడా. తను నాకు ఎవరో తెలియదు, పరిచయం లేదు బేసికలీ. సో నేను ఆల్ సెట్ రెడీగా ఉన్నాను. అండ్ then తను పర్ఫామ్ చేయడంతో that was the competition. ఏదో పర్ఫార్మెన్స్ అంటే సరే పర్ఫామ్ చేసి వెళ్తుండే. ఇన్ జనరల్గా యాక్చువల్లీ పర్ఫార్మెన్సెస్ ఏమన్నా ఉంటే వాళ్ళు అడుగుతారు ఏ సాంగ్ చేస్తున్నారు, కానీ అది కాంపిటీషన్ కాబట్టి కాంపిటీషన్కి అడగరు. Because కాంపిటీషన్లో వాళ్ళు ఎలా చూస్ చేసుకుంటారంటే సేమ్ సాంగ్ చేసినా కూడా ఎక్స్ప్రెషన్స్కి కానీ ఏదైనా డిఫరెన్స్ చూస్తూ ఉంటారు. సో సాంగ్ బేసికలీ అడగరు.
ఓకే.
సో అడగరు. బట్ నేను కూడా చెయ్యొచ్చు, బట్ అప్పటికి నేను డిమోటివేట్ అవుతూ ఉన్నాను. అరే తను కూడా చేస్తుంది, వాట్ ఇక్కడ కాదు ఇక్కడ కాదు, ఎక్కడో గోవాకి వచ్చాము మేము. That too some 6-7 years back. అది మాకు అప్పుడు స్మార్ట్ ఫోన్స్ కూడా లేకుండే. అండ్ మమ్మీ నేను ఇద్దరమే వెళ్ళడం జరిగింది గురువులతో.
అంటే మొత్తం మీద మర్చిపోలేని సంఘటన అది.
చాలా. సో అది మర్చిపోలేని సంఘటన. సో ఆల్ సెట్ రెడీగా ఉన్నాను. Then next నా నెంబరే. సరే మా ఇద్దరి మధ్యలో ఎవరైనా ఉన్నారా, నేను ఏదైనా ఆలోచించుకునే గ్యాప్ కూడా లేకుండే. నెక్స్ట్ నా నెంబరే. Then మా గురువుగారు ఇచ్చిన ఐడియా లిటరలీ that was the ఫన్నీయెస్టా లేకపోతే ఏదో నాకు తెలియదు, కానీ the output అనేది బెస్ట్ అని చెప్పుకోవచ్చు. అండ్ 2 మినిట్స్లో, జస్ట్ 2 మినిట్స్లో నేను ఆ క్లాసికల్ కాస్ట్యూమ్ నుండి ఫోక్ కాస్ట్యూమ్కి చేంజ్ అయినాను.
అంటే ఇమీడియట్లీ వేరే సాంగ్కి మీరు ఆల్రెడీ ప్రిపేర్ అయ్యారు. ఇక అంటే ప్రిపేర్ కాని సాంగ్ కానీ ఆల్రెడీ వేసారు పర్ఫార్మెన్స్ వేసారు.
ఆబ్వియస్లీ అంతే. నార్మల్గా మేము నేర్చుకున్న
గ్రేటే.
సాంగ్స్ నుండి అలా ఏదో ఒక సాంగ్ పిక్ చేసుకున్నాను. అండ్ that మేము సేఫ్ సైడ్గా ఒక కాస్ట్యూమ్ ఎక్స్ట్రా పెట్టుకున్నాము. కాంపిటీషన్ కదా, ఏదైనా జరగచ్చేమో అని సేఫ్ సైడ్ కాస్ట్యూమ్ కూడా ఎక్స్ట్రా పెట్టుకోవడం జరిగింది. సో మా గురువుగారు నార్మల్గా డ్యాన్స్ క్లాస్లో ఇన్రెగ్యులర్గా కూడా లైక్ అన్ని సాంగ్స్ ప్రాక్టీస్ చేపిస్తూనే ఉంటారు. సో మాకు స్పాంటేనియస్గా ఏదైనా చెయ్యండి అని అంటే మేము చేయగలుగుతామనే కాన్ఫిడెన్స్ ఉంది. సో then మేము కాస్ట్యూమ్ చేంజ్ చేసుకొని 2 మినిట్స్లో then next నా నెంబర్ పిలిచేటప్పటికి నేను స్టేజ్ దగ్గర ఉన్నాను. సో వెళ్ళి పర్ఫామ్ చేశాను. The output was really నాకు నవ్వొచ్చింది. నా లైక్ పర్ఫామ్ చేశాను బెస్టే, కానీ 2 మినిట్స్లో చేంజ్ చేసుకొని ఫోక్కి కన్వర్ట్ అయ్యి పర్ఫామ్ చేసిన దానికి I received gold medal. So that was the best. నేను దానికి మా గురుగారికి thanks చెప్పుకుంటాను ఇప్పటికీ కూడా.
వైష్ణవి, ఇప్పటి వరకు ఫన్నీ సన్నివేశం ఒకటి చెప్పావు. అంతేకాకుండా ఈ 15 ఇయర్స్ జర్నీలో ఎక్కడో కాడ నువ్వు బాధపడ్డటువంటి ఆ సందర్భం కూడా ఉంది. అలాంటిది ఏమన్నా ఈ 15 ఇయర్స్ జర్నీలో ఇక్కడ జరిగిందా?
నేను ఈ 15 ఇయర్స్ డ్యాన్స్ జర్నీలో చాలా ప్రోగ్రామ్స్ ఇచ్చాను అండ్ అన్ని అవుట్పుట్ కూడా బెస్ట్ అనే చెప్పుకుంటాను. అండ్ నేను లైక్ బాధపడ్డ సంఘటన అంటే నేను ఒక 7 ఇయర్స్ 6 ఇయర్స్ బ్యాక్ అనుకుంటా, ఒక ప్రోగ్రామ్కి వెళ్ళామన్నమాట. మా ఇన్స్టిట్యూట్ తరపునని అందరం వెళ్ళాము. సోలో పర్ఫార్మెన్స్, గ్రూప్ పర్ఫార్మెన్స్ ఇద్దామని శ్రీనిధి నృత్య కళాక్షేత్రం తరపున వెళ్ళాము. వెళ్ళిన తర్వాత అక్కడ మేము చాలాసేపు వెయిట్ చేసాము. ప్రోగ్రామ్ వాళ్ళు కండక్ట్ చేస్తున్నారు, వాళ్ళే పిలిచారు యాక్చువల్లీ. మా మేడంకి కాల్ వస్తే మేము వెళ్ళడం జరిగింది. వాళ్ళే పిలిచారు. వెళ్ళిన తర్వాత వెయిట్ చేసాము, లైక్ ఇస్తారేమో ఆపర్చునిటీ చేస్తామని చెప్పి. బట్ వాళ్ళు చేసినది ఏంటంటే మమ్మల్ని కాకుండా చాలా డాన్సర్స్ కాకుండా లైక్ మ్యూజిషియన్స్ కానీ బ్యాండ్స్ కానీ అలా పిలిచారు. సో వాళ్ళకే ఛాన్స్ ఇస్తూ కొంచెం మమ్మల్ని పిలవకపోవడం, లైక్ మేము కూడా వెయిట్ చేస్తూ ఉండడం జరిగింది. చేసాము ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ అట్లా వెయిట్ చేసాము. Then 2 hours, then it turning out more అని అనిపించింది. ఆ వెయిట్ చేస్తూనే ఉన్నాము అండ్ మా మేడం కూడా అడుగుతూనే ఉంది. అండ్ ఏదైనా ప్రోగ్రామ్ వెళ్తే లైక్ ఆబ్వియస్లీ క్యూ అనేది ఉంటుంది, లైక్ ఒకరి తర్వాత ఒకరు ఇలా లిస్ట్ అనేది ఉంటుంది. దాంట్లో మా మేడం కానీ ఏదైనా టైం మేనేజింగ్ కానీ she literally the best. ఏదైనా ప్రోగ్రామ్ చేసినప్పుడు కానీ మేము లేట్ వెళ్ళినా కూడా మా మేడం వెళ్ళి మాట్లాడడం, మా మేడంకి లైక్ చాలామంది తెలిసిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు లైక్ వాళ్ళతో పరిచయం పెంచుతూ వాళ్ళతో మాట్లాడుతూ మమ్మల్ని ఎక్కువసేపు వెయిట్ చేయకపోతుండే. Because వేరే వెస్టర్న్ అంటే ఫోక్ అంటే it's different, like వాళ్ళ కాస్ట్యూమ్ లైట్ వెయిట్లో ఉంటుంది. మేము క్లాసికల్ కాబట్టి బన్ నుండి హెడ్ నుండి the feet వరకు చాలా ఆర్నమెంట్స్ వేసుకుంటూ ఉంటాం కదా, సో దాని బర్డన్ అవుతూ ఉంటుంది మాకు ఆగిన కొద్దీ. ఇప్పుడంటే మేము పెద్దగా అయిపోయినాం, సో 15 ఇయర్స్ అంటే మాకు అలవాటు అయిపోయింది, సో మేము మేనేజ్ చేసుకోవచ్చు. అప్పుడు చిన్నప్పుడు కాబట్టి లైక్ ఏదైనా హెవీగా మళ్ళీ దట్టు మేము నైట్ టైంలో వెళ్ళాము, సో 9 అవుతుంది, మాకు నిద్ర వస్తూ ఉంటుంది. సో చాలా వెయిట్ చేయించారు. That was the hurt అని అనిపించింది, లైక్ కొంచెం హర్ట్ అయ్యాము అని అనిపించింది. But at the end of the day perform చేసి అయితే వచ్చాము అండ్ లైక్ సర్టిఫికేట్ కూడా వచ్చింది. అండ్ ఇంకొకటి, నేను చిన్నగా ఉన్నప్పుడు లైక్ సమ్ 6th క్లాస్లో ఆర్ 5th క్లాస్లో ఉన్నప్పుడు ఒక టెంపుల్లో డ్యాన్స్ చేశాను. అండ్ ఫస్ట్ థింగ్ మాకు ఏంటంటే గజ్జలు అనేది చాలా ఇంపార్టెంట్. మేము ఏదైనా డ్యాన్స్ చేస్తున్నామంటే మేము గజ్జలతో చేస్తున్నప్పుడు అది మా హార్ట్ బీట్ లెక్క ఫీల్ అవుతూ ఉంటాము. సో నేను చేసే పర్ఫార్మెన్స్లో the first time, నేనైతే ఎవరిని చూడలేను, నాలో నేను చూసిందైతే ఫస్ట్ టైం నాకు గజ్జ ఊడిపోవడం అనేది జరిగింది.
Literally that took me to some other disturbance అని చెప్పుకోవచ్చు. గజ్జి ఊడిపోతే చాలా బాధ అనిపిస్తుంది. లైక్ ఏదైనా ఆర్నమెంట్స్ కానీ, సమ్ ఇయర్ రింగ్ కానీ, చైన్ కానీ, బ్యాంగిల్ ఏదైనా పడిపోయినా మాకు ఏం అనిపించదు. ఓకే పడిపోయింది, అది తొక్కినా లైక్ ఏదైనా అయినా కూడా ఓకే ఫైన్, అది పడిపోయింది, it's okay, మేము డాన్స్ చేస్తూ ఉంటాము. గజ్జె పడిపోయింది and my mind was totally diverted. అరే గజ్జె పడిపోయింది, నేను ఆపాలా చెయ్యాలా నాకు అర్థం కాలేదు. బట్ మా గురువుగారు ఎప్పటికీ డ్యాన్స్లో జాయిన్ అవ్వకముందు అండ్ జాయిన్ అయినప్పుడు అండ్ ఇప్పుడు కూడా ఒకటే మాట చెప్తూ ఉంటారు, అది కాంపిటీషన్ అయినా కానీ ప్రోగ్రామ్ అయినా కానీ మనం పర్ఫామ్ చేసేటప్పుడు మనకు చాలా డిస్టర్బెన్స్ వస్తాయి. లైక్ ఆడియన్స్లో లైక్ వ్యూవర్స్లో ఎవరన్నా సమ్వాట్ లైక్ సమ్ డిస్టర్బెన్స్ కానీ ఏదైనా క్రియేట్ చేసినా కూడా don't look at them అని అట్లా చెప్తూ ఉంటారు. అండ్ ఆల్సో ఆర్నమెంట్స్ ఏదైనా ఊడిపోయినప్పుడు అస్సలు పట్టించుకోవద్దని చెప్తారు. అండ్ I remember that నేను గజ్జి ఊడిపోయినా కూడా పట్టించుకోకుండా చేశాను. బట్ బాధాకరంగా అని చెప్పుకోవచ్చు.
వైష్ణవి, నీతో పాటు దాదాపు చాలామంది కూడా ఆ పిల్లలు ఈ కూచిపూడి, భరతనాట్యం ఇలాంటి డాన్స్ మీద చాలా మక్కువతో ముందుకు వస్తూ ఉంటారు, ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ. వీళ్లకు యాజ్ ఏ డాన్సర్గా నువ్వు ఇచ్చేటువంటి సందేశం ఏమిటి?
ఈ 15 ఇయర్స్ డ్యాన్స్ జర్నీలో నేను చాలా నేర్చుకున్నాను. డ్యాన్స్ కాకుండా లైఫ్ లెసన్ అన్నీ కూడా. సో నీకు డ్యాన్స్ నేర్చుకుంటున్న కొద్దీ డ్యాన్స్ వల్ల ఫస్ట్లీ నేను డ్యాన్స్ జాయిన్ అయిన లైక్ నాట్యం నేర్చుకున్న స్టార్టింగ్లో నాకు తెలీదు ఇన్ని బెనిఫిట్స్ ఉంటాయి, ఇంత ఉంటుంది డ్యాన్స్లో, స్టడీ ఉంటుంది, ఇన్ని సర్టిఫికెట్స్ వస్తాయి, ఇన్ని రికార్డ్స్ వస్తాయి. అలా ఏం స్టార్ట్ చేయలేదు నాది జర్నీ అనేది. ఏదో మమ్మీకి ఇష్టం, డాడీకి లైక్ డ్యాన్స్ మీద కొంచెం గ్రిప్ ఉంది అన్న బేసిస్ మీద జాయిన్ అవ్వడం జరిగింది. సో అందుకే స్టార్టింగ్ నుండి ఇద్దరు ఇష్టపూర్వకంగా అని మెన్షన్ చేస్తున్నాను. సో మమ్మీకి డ్యాన్స్ రాదు, but she's totally interested in dance అని చెప్పుకోవచ్చు. ఈ 15 ఇయర్స్ డ్యాన్స్ జర్నీలో కూడా డ్యాన్స్ గురించి బెనిఫిట్స్ ఏంటి, డ్యాన్స్ వల్ల యూజ్ ఏంటి చాలా నేర్చుకున్నాను. అండ్ ఇప్పుడున్న ప్రజెంట్ జనరేషన్లో మన ఇండియన్ కల్చర్కి కానీ ట్రెడిషన్ కానీ సమ్ బ్యాక్వర్డ్ అనేది వెళ్తూ వెళ్తూ ఉంది. లైక్ డ్యాన్స్ కానీ లైక్ సాంగ్స్ కానీ ఇండియన్ క్లాసికల్ అనేది ఎక్కువ మంది ఇష్టపడరు. అరే ఏంటి లైక్ ఇప్పుడు కూడా కేపాప్ అని సమ్ లైక్ అడ్వాన్స్డ్గా లైక్ సాంగ్స్ కానీ అన్నీ ఇలా వింటూ ఉన్నారు. సో బేసికల్లీ వాళ్ళకి ఇది ఉంది ఇంత ఉంటుంది అనేది గ్రిప్ ఉండదు. So first and foremost thing ఇది కల్చర్ అనేది వెనుకబడుతుంది. సో ఇలా పడకూడదు, ఇలా ఎక్స్ప్లోర్ అవుతూ ఉండాలి. మన డ్యాన్స్కి ఇంత ఉండే, అప్పట్లో ఇంత ఉండే ఏన్షియంట్ టైమ్స్లో, సో ఇంత వాల్యూ ఉంటుంది దానికి అనేది ఎక్స్ప్లోర్ అవ్వాలి అనేది నాది ఫస్ట్ ప్రయారిటీ. అండ్ సెకండ్ వచ్చేసి డ్యాన్స్ చేయడం వల్ల బెనిఫిట్స్ ఏంటంటే ఇప్పుడు ఏదో బాడీ ఫిట్నెస్ కోసం సమ్ జిమ్కి వెళ్తూ ఉన్నారు, వాకింగ్ కానీ జాగింగ్ కానీ. వై అంటే వై అనే క్వశ్చన్ మార్క్ వాళ్ళ ఇంట్రెస్టే అది, but why spending all of money in those stuff అని అనిపిస్తుంది.
మనదే కదా, లైక్ లేసి ఒక 5-10 మినిట్స్ ఏముంది, ఒక డ్యాన్స్ చేస్తే ఆబ్వియస్లీ బాడీ ఫిట్ ఉంటుంది. లైక్ వాకింగ్ కన్నా, జాగింగ్ కన్నా డ్యాన్స్ అనేది చాలా ఇంప్రూవ్మెంట్ ఇస్తుంది బాడీకి, ఫిజికల్గా ఫిట్ ఉంటారు అనేది నేను భావిస్తాను. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ గర్ల్స్కి కూడా సమ్ లైక్ వాళ్ళకి ఇష్యూస్ ఉంటాయి, హెల్త్ ఇష్యూస్ అవన్నీ కూడా డ్యాన్స్ చేయడం వల్ల అవన్నీ కూడా బ్యాలెన్స్డ్గా ఉంటుంది. సో ఇప్పుడున్న జనరేషన్లో ఇవన్నీ తెలియకపోవచ్చు. సో the best message నేను ఏమి ఇవ్వాలనుకుంటున్నానంటే, డ్యాన్స్ నేర్చుకోండి. లైక్ మీకు ఇంట్రెస్టా అది కాదా అని కాదు, మీకు ఏదో ఒక డ్యాన్స్, అది క్లాసికల్ అని కాకపోయినా వెస్ట్రన్ అయినా ఏదైనా డ్యాన్స్ చేయడం వల్ల చాలా బెనిఫిట్స్ ఉంటాయి. So the only motive or the only quotation I follow is live, love, dance. So spread out the dance అనేది నేను అనుకుంటున్నాను.
దాదాపు దేశంలో ఉన్నటువంటి అన్ని ప్రాంతాలలో ఈవెంట్ చేశారు. భవిష్యత్తులో ప్రపంచ దేశాలలో మీ యొక్క ప్రోగ్రామ్స్ ప్రపంచ దేశ ప్రజలందరూ చూడాలని మా యొక్క DPR news పక్షాన మీకు బ్లెస్సింగ్స్ ఇస్తున్నాం. Best of luck.
Thank you sir.